కలిసి రాని సైకిల్ కలిసొచ్చిన గ్లాసు. పాలకొండలో జయకృష్ణ విజయం ఓ సంచలనం. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పాలకొండ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వరుసగా 3 సార్లు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి నిమ్మక జయకృష్ణ ఓటమి చవి చూశారు. సైకిల్ పార్టీ తరఫున నిమ్మక జయకృష్ణ తండ్రి నిమ్మక గోపాలరావు పలుమార్లు ఎన్నికైనా ఆయనకెందుకో సైకిల్ గుర్తు అచ్చి రాలేదు. ఈసారి కూటమిలో భాగంగా జనసేనకు సరైన అభ్యర్థి లేకపోవడంతో జయకృష్ణనే కూటమిలో జనసేన అభ్యర్థిగా ప్రకటించడంతో గ్లాసు గుర్తుపై ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో జయకృష్ణ విజయకృష్ణుడిగా తన విజయాన్ని సొంతం చేసుకోగలిగారు.